ప్రకాశం జిల్లా కొండపి మండలం, నెన్నూరుపాడు గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్దిదారులకు ఫించన్ నగదు పంపిణీ కార్యక్రమంను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఒక రోజు ముందుగానే శనివారం ఉదయం పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ.
ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానాన్ని సూపర్ సిక్స్లో మొదటి సంతకం కింద అమలు చేసినటువంటి కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. మొన్న ఈరోజు ఇక్కడ ప్రకాశం జిల్లాలో కొండేపి మండలం నెన్నూరుపాడు గ్రామంలో నేను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం రావడం జరిగింది. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది. మళ్ళా అరియర్స్ కింద నుంచి ఇస్తామని చెప్పేసి నాలుగు వేలు చెప్పిన వెంటనే మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇంతకుముందు తీసుకుంటే డప్పు కళాకారులకు కావచ్చు, చర్మకారులకు కావచ్చు, అదేవిధంగా కళ్ళు గీత కార్మికులకి, మత్స్యకార కార్మికులకి, గిరిజనులకు అందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. వివిధ కారణాంతరాల వివాహాలు లేకనో విడిపోయి ఉన్నటువంటి ఒంటరి మహిళలకు పెన్షన్లు కూడా మా ప్రభుత్వంలోనే ఇచ్చడం జరిగిందని మేము తెలియజేసుకుంటూ, ఈసారి పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి, కుటుంబ సభ్యులు ఆధారపడినటువంటి వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం. ఆర్థికంగా చిన్నాభిన్నమైనప్పటికీ, ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం చెప్పిన విధంగా ముందుకు పోతూ ఉంది. సూపర్ సిక్స్లో రెండో హామీ అయినటువంటి అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, తిరిగి ప్రారంభించడం జరిగింది. తర్వాత మహిళలకి ఉచిత గ్యాస్ పథకాన్ని కూడా దీపావళి కానుకగా మన ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.